త్వరలోనే ఐదుగురు మెంబర్లతో ప్రతి గ్రామంలో ఇందిరమ్మ కమిటీ లేపించి వారి ద్వారా పార్టీలకు అతీతంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా చేసినామో అందరికి కూడా సంక్షేమ పథకాలు ఇప్పించి ఈ రోజు మళ్ళా ఒకటి చెప్తున్నా, ఇవాళ కేటీఆర్ గారు ఒక మాట మాట్లాడిండు, కేసీఆర్ గారికి కాలి గోటికి సరిపోడంట రేవంత్ రెడ్డి. కాలి గోటికి సరిపోని కే రేవంతే కదా నేను మట్టి పెట్టి ఇవాళ ఫామల్లో పండబెట్టిన రేవంత్ రెడ్డి, అది మర్చిపోయినావా కేటీఆర్? నీ భాష ఏంది, నీ భాష ఏంది? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని కేసీఆర్ కాలి గోటికా? కేసీఆర్ చరిత్ర ఏంది, రేవంత్ రెడ్డి చరిత్ర ఏంది, నీ చరిత్ర ఏంది? మేము మూడు సార్లు ఎమ్మెల్యే కలిసి ఉద్యోగంలో ఉంటే నువ్వు అమెరికాలో నౌకరు చేసుకుంటే చిన్నగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బతుకుతున్నావు. ఏదో మీ నాయన పేరు చెప్పి దొంగ మాటలు చెప్పి ఎమ్మెల్యే అయినావు. రేవంత్ రెడ్డి గారు జడ్పీటీసీగా ఇండిపెండెంట్ గెలిచిండు, ఎమ్మెల్సీకి ఇండిపెండెంట్ గెలిచిండు, ఒకసారి రెండు సార్లు టీడీపీలో ఎమ్మెల్యే గెలిచిండు, కాంగ్రెస్ లో ఎంపీ అయిండు. ఇవాళ అందరినీ మా అందరి సమిష్టి నాయకత్వంలో మూసీ నుంచి మొదలుపెట్టి గెలిచిన మూడవ రోజే మూసీ గురించి మాట్లాడిందంటే పదివేలు ఆరు లక్షల కోట్లు ఆ రోజు అప్పు చేసి ఒక్కసారైనా మూసీ గురించి మాట్లాడినా మీ నాయన నువ్వు ఎంతసేపు తినుడే, గుట్టలు కనబడితే తినుడే, కాళేశ్వరం తినుడే, కట్టిన బ్యారేజీలు కూలిపోవడే, నీ కాలి గోటికి సరిపోడా? నువ్వు రేవంత్ రెడ్డి చిటికల వేడికి కూడా సరిపోవు. నువ్వు రేవంత్ కేటీఆర్ జాగ్రత్త కూర్చొని మాట్లాడాలి. ఓ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆ పదవిని గౌరవించాలి. మేము ఎప్పుడు కూడా కేసీఆర్ని దొంగ లంగా తింటున్నాం అన్నం తప్ప మా కాలి గోటి సరిపోని అనలే. మేము ఇచ్చిన తెలంగాణ దళితులు ముఖ్యమంత్రి చేస్తాను తిట్టాం, అనుకుంటే వంద తిట్లు తిట్టున్నాం. కానీ భాష మార్చుకో. నీ అహంకారంతోనే నల్గొండ జిల్లాలో పొరపాటు గ్రహపాఠం ఒక దరిద్రం సూర్యాపేట మూడు వేలతో ఓడిపోయినాం. మిగిలిన సీట్లు అన్ని అరవై డెబ్బై ఎనభై వేలతో గెలిచినాం. ఇంకా బుద్ధి రాలే నల్గొండ చెప్పిన ఆ బుద్ధి చూసాను బాట మార్చుకొని ముఖ్యమంత్రి అంటే గౌరవించు నేర్చుకో. ఇవాళ గెలిచిన రెండో రోజే మహిళలు బస్సు ఎక్కిస్తే ఈ యాభై రెండు రోజులలో పద పది పది కోట్ల మంది ఉచితంగా బస్సులో తిరుగుతున్నారు. రేపో మాపో ఇంకో రెండు గ్యారంటీ స్కీమ్స్ మననే ముఖ్యమంత్రి గారు స్టేడియంలో చెప్పారు. ఆ తర్వాత వారం పది రోజులలో మిగిలిన రెండు గ్యారంటీ స్కీములు. మేము గ్యారంటీ అంటే ఏంది? కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట చెప్పిందంటే చేసి చూపిస్తుంది, చేసేదే చెప్తాం. నీలాగా దళితులు ముఖ్యమంత్రి చేస్తాం, బిడ్డలు తేడా అనుకుంటుంది, అందరికి ఇంటికో ఇంటికో ఉద్యోగం ఇస్తాం. మన వాసాల మరి ఊరు తీసుకున్నాడు, వాసాల మరి తీసుకొని ఊరంతా కూలగొట్టిండు. తర్వాత తెలుసుకున్న ఏదైనా సంగతి అన్న ఆ యాదగిరి గుట్ట పండితులు చెప్పిందంట, నువ్వు ఆ టర్నింగ్ మొదలైన దగ్గర శ్మశాన వాటికి ఉంది, ఆడ టర్నింగ్ మళ్ళొద్దు, నువ్వు ఊరు మొత్తం కూలగొట్టి చక్కగా రా, లేకపోతే నీ దరిద్రం బట్టి పదవి పోద్దంటే ఆ ఊరంతా కూలగొట్టిండు. ఆ కూలగొట్టి కట్టే లోపల ఆయన పదవి పోయింది, బొక్కలు విరిగింది, పోయి అలా పోయి ఫామ్ హౌస్లో పండుకుడు. ఆ ఊరు రోడ్డు కట్టాలి, ఇప్పుడు మేము కట్టాలి.
ఇంత అన్యాయమా? ఆయన గురించి చెప్పాలంటే దేవుని దేవుని దగ్గర ఆ పాపం తగులుతుంది మనకు. ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇంత మంచి దేవుడు, దేవుని దగ్గర ఆ కుటుంబం గురించి మాట్లాడు. సమయం ఎందుకు వచ్చిందంటే ఉదయం పేపర్ చూస్తే కేసీఆర్ కాటి ఆయన కాలి గోటికి ఎడమకాలి ఎడమకాలి ఏమన్నా కాలి గోటికి సరిపోడంట రేవంత్ రెడ్డి. అందుకనే పండబెట్టి తొక్కిండా మిమ్మల్ని అందరూ ఒక్కొక్కరు అరవై డెబ్బై వేలతోని. ఇంకా బుద్ధి రాలే, మాటలు మార్చుకోండి. ఇవాళ ఈ దేవస్థానం కనవలే మీకు. యాదగిరిగుట్ట పోయినా వెయ్యి కోట్ల వర్కులు పోయి పదహారు వందల కోట్లు అన్నాడు. అలా ఆరు వందల కోట్లు చూస్తే లెక్కలే లేవు. అది మా ఆర్ఎన్పి డిపార్ట్మెంట్ నేను కట్టాలి. అది మేము ఎందుకు కడతాం? తిన్న దగ్గర వసూలు చేస్తాం. కాళేశ్వరం తిన్నారు. ఇవన్నీ చాలా ఉన్నాయి, తర్వాత మాట్లాడదాం. ఇవాళ అనుకోకుండా దురదృష్టవశాత్తు సంఘటన మా యాదగిరిగుట్ట దగ్గర మా మిర్యాలగూడ బైపాస్ రోడ్లో ఒక ఆరుగురు పద్మశాలి ఫ్యామిలీ పేదవాళ్ళు, ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు చనిపోయారు. వాళ్ళ సడ్డకుడు సీరియస్ చనిపోయాడు, ఒక ఆయన సీరియస్గా ఉన్నాడు. నేను త్వరగా అక్కడికి పోవాలి నేను, ఎందుకంటే మంత్రిగా పోయి బాధ్యతలు ధైర్యం చెప్పి ఆ కుటుంబాన్ని కాపాడి ప్రభుత్వ పరంగా నా పరంగా సాయం చేయాలి. అయినా సరే అనిల్ రెడ్డి గారు నిన్న ఉదయాన్నే వచ్చి ఈ ప్రోగ్రాం బుక్ చేసాడు. మాకు సర్పంచ్ పదవి కాలం పోతుంది, అయినా మా మంచి దేవస్థానం మీరు మొదటిసారి దర్శనం చేసుకోవాలని వారి కోరికను మన్నించి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీకు మా ఇద్దరిని గెలిపించి మరొకసారి ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మీకు చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.